హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులందరికీ వారి యొక్క ప్రొబేషన్ని డిక్లేర్ చేసే విషయంలో భాగంగా డిపార్ట్మెంట్ టెస్టులు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని, ఇతర ఎటువంటి ఎగ్జామ్స్ని కండక్ట్ చేయొద్దని సిబిఎస్ ఎగ్జామినేషన్ కూడా రద్దున చేసినట్లుగా మనకు అజయ్ జైన్ ఐఏఎస్ గారు ఇతర డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు అయితే జారీ చేసిన విషయం మీకు తెలిసిందే. సో ఇందులో ఉన్నటువంటి ఒక కీలకమైన అప్డేట్ గురించి మీకు వివరించబోతున్నాను. అందుకని అఫీషియల్ ఆర్డర్స్తోనే ఇక ఇన్ఫర్మేషన్ చూపిస్తే బాగుంటుందని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. మీ సబ్జెక్ట్ని కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకు స్పష్టంగా ఈ ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ని టార్గెట్ అయితే చేసుకున్నారు. ఓకే, సో అందువల్ల టెన్షన్ అయితే మనం అక్కర్లేదు. సిబిఎస్ ఎగ్జామ్స్ అయితే రద్దయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 15,004 గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలని ఇంటి వద్దకే అందిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఈ సర్వీసెస్ను అందిస్తున్నటువంటి సెక్రటరీ వ్యవస్థ ఏదైతే ఉందో మరి వారందరికీ కూడా 2 ఏళ్ల పాటు ప్రొబేషన్ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఇదివరకు వారు చెప్పడం జరిగింది. అది కూడా మనకు దగ్గర పడుతుంది. అయితే ఈ ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ప్రభుత్వం డిపార్ట్మెంట్ టెస్ట్లను పాస్ అవ్వాలని, అంతేకాకుండా ఈ మధ్యనే క్రెడిట్ బేస్ అసెస్మెంట్ కూడా క్వాలిఫై అవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి విజ్ఞప్తుల దృష్ట్యా ఈ సిబిఎస్ ఎగ్జామ్స్ని అయితే రద్దుని చేసినట్లుగా వీరికి చెప్తున్నారు. ఓకేనా? ఏపీఎస్సి కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో సో వీటిని మనకు పాస్ అయితే చాలు అని చెప్పి కూడా వీరు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి వార్త. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే ఇక్కడ మొత్తం సచివాలయంలో 19 శాఖల ఉద్యోగులు అయితే ఉన్నారు. 11 శాఖల ఉద్యోగులకు డిపార్ట్మెంట్ సంబంధించి ఏ పేపర్ కోడ్ అనేది రాయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మిగిలిన శాఖ ఉద్యోగులకు వారి యొక్క హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల వారు ఏపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి ఎక్కువ ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అయితే అవ్వలేదు. ఓకే, సో వీరికి కూడా ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. సంబంధిత డిపార్ట్మెంట్ వారికి కూడా పేపర్ కోడ్స్ని అయితే ఐడెంటిఫై చేయాలి, అంటే మీకు సూటబుల్ అయ్యే పేపర్ కోడ్స్ అనమాట మీ యొక్క సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించి వాటిని ఐడెంటిఫై చేస్తే సో మీరు వాటిని ఖచ్చితంగా రాయాల్సి అయితే ఉంటుంది గైస్. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. The departments who have not prescribed department test are requested to identify and prescribe the relevant department test to be conducted by APPSC. అవి కూడా మనకు ఏపీపీఎస్సి ద్వారానే జరుగుతాయని చెప్పి కూడా ఇక్కడ అవి కూడా మనకు ఏపీపీఎస్సి ద్వారా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరికైతే పేపర్ కోడ్స్ని మెన్షన్ చేయలేదో సో ఆ యొక్క సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి అతి త్వరలోనే మీరు ఏ పేపర్ కోర్స్ అనేది రాయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మరి ఇక్కడ స్పష్టత లేని అంశం ఏంటంటే ప్రొబేషన్ డిక్లేర్ చేసే ముందు ఈ యొక్క ఎగ్జామ్స్ని క్వాలిఫై అవ్వాలా, అప్పుడు మీకు మళ్ళీ ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ అయితే ఇస్తుందా లేదంటే ఏంటి అనేది ఇక్కడ స్పష్టత అనేది లేదా, ఈ యొక్క విషయం అనేది గుర్తుంచుకోండి. సో ఏదేమైనప్పటికీ కూడాను సో దాని పరంగా కూడా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తాను. సో మీకు కూడా పేపర్ కోడ్స్ అనేవి ఉండబోతున్నాయి. ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. సో వాటికి మీరు అప్లై చేసుకొని క్వాలిఫై అవ్వాలి. అది ఎప్పుడు వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ అనేది వెయిట్ చేద్దాం. వచ్చాక మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకేనా? Thank you.